త్వరలో అయితే ఒక గేమింగ్ ఛానల్ అయితే open చేద్దాం అనుకుంటున్నాను అనమాట.
ఇలా చూడండి, ఇలా అయితే మాకు చాలా కష్టమైందని మొన్నటిదాకా కూడా వెయిట్ చేసాము.
మమ్మీకి నీకన్నా నేనే గిఫ్ట్.
రే కళ్ళ నీరు వచ్చేస్తుంది, వదిలేస్తుంది.
అయ్యో మమ్మ నువ్వు కనిపిస్తు.
ఏమంటారు వాడు? ఇట్లుంటది నాదా తప్పు చెప్పు.
మన ఇద్దరం ఒకలాగే ఉన్నాం కదా.
అయితే నిజంగా ఆడుతుంది మా అమ్మ.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే.
అంతా గై గై ఉరుతుంది.
నిన్న ఫోన్ నుంచి ఎట్లా సోఫా మీద ఏం ఒరినావా ఏంది?
10,000 కూడా వస్తుంది ఫోన్ అంట.
అరే చూడరా, అరే ఇంతకన్నా తక్కువ వచ్చినాయి రా కాయలు.
టైం తీసుకొని లైవ్ పెడతా అనమాట. లైవే కాకుండా దాంట్లో కంటెంట్ వీడియోలు కానీ.
So welcome back to Babbu family.
So welcome back to Babbu family. So guys, ఈరోజు అందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్ అనమాట.
అందరు మాకు గుడ్ న్యూస్, మమ్మల్ని అభిమానించేటోళ్ళందరికీ
అందరికీ అండ్ నాకు ఇంకా గుడ్ న్యూస్, మల్లుకి బ్యాడ్ న్యూస్. పెట్టు.
ఇలా చూడండి, ఫోన్ ఇప్పించలేమైనా వాళ్ళ డాడీ ఫోన్లో ఎలా గేమ్ ఆడుతుంది చూడండి ఒకసారి దగ్గర చూపించు.
అరే బిడ్డే, అరే బిడ్డే, నీకన్నా ఎక్కువైనా నేను ఇష్టం మమ్మీకి.
సరే ఫస్ట్ మనం అసలు విషయం చెప్దాం దా.
చెప్పు.
సో ఈ రోజైతే
సో గైస్, మేము త్వరలో అయితే ఒక గేమింగ్ ఛానల్ అయితే open చేద్దాం అనుకుంటున్నాం అనమాట. అది ఇప్పటి నుంచి కాదు, నాకు తెలిసి ఒక 2023, 23 కాదు, 24 24 నుంచి అనుకుంటున్నా.
3 కాదు 24లో అనుకున్నాము, కానీ అవ్వలేదు.
కానీ అప్పటి నుంచి అప్పుడు అంత పెట్టలే అనమాట దిమాకు. సో ఇప్పుడు
అయితే ఇప్పుడు కూడా పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ డాడీకి ఇలా కాగానే ఇమ్రాన్ అన్న ఛానల్ అయితే Babbu 07 channel అయితే అదే Pareshan Babbu 07 channel అయితే వీళ్ళ డాడీ చనిపోయిన తర్వాత మాకు ఇవ్వడం జరిగింది.
Pareshan Babbu 07.
ఇక మా దురదృష్టం ఏంటంటే ఛానల్ మా చేతికి వచ్చిన 2 నెలలకే
3 months 3 months 3 months
మేలో వచ్చిందిరా, జూలైలో ప్రాబ్లం వచ్చింది దానికి. అంటే కొత్తగా ఇది యూట్యూబ్ రూల్స్ మారే అన్నారు కదా, మరి పాత కంటెంట్లు వీడు చేసిన కంటెంట్లకి వీటన్నటి వల్ల వాటి స్ట్రైక్లు పడేది, ఆ ఛానల్ అది వ్యూస్ పోతున్నా కూడా డాలర్స్ అన్నది రావడం ఆగిపోయింది.
3 months అనుకో ఇక.
ఆర్పిఎం సిపిఎం అంటారు కదా, అవి మొత్తానికే పడిపోయాయి అన్నమాట. వ్యూస్
ఆర్మీ అంటే డాలర్లు వస్తలేవు, దాంట్లో ఎక్కువ వ్యూస్ పోయినా కూడా పైసలు ఎక్కువ వస్తలేవు.
4,000 5 లక్షలు 4 లక్షల వ్యూస్ పోయినా కూడా $10 $20 లోపునే వస్తుంది. ఇలా అయితే మాకు చాలా కష్టమవుతుందని మొన్నటిదాకా కూడా వెయిట్ చేసాము. అన్న కూడా చాలా ప్రయత్నాలు చేశాడు ఆ ఛానల్ రికవర్ చేయడానికి.
ఇమ్రానా.
రీసెంట్గా కూడా అది ఛానల్లో ఒక వీడియో పెట్టాం 15 days కింద, అది కూడా వ్యూస్ పైన కూడా డాలర్స్ ఏం రాలేదు. ఇక అన్న కొత్త ఛానల్ ఓపెన్ చేసుకోండి అని అంటే మాకు ఎప్పటి నుంచో ఈ గేమింగ్ ఛానల్ ప్లాన్ ఉండే, అందుకనేసి Babbu గేమింగ్ ఛానల్ open చేస్తున్నాడు అనమాట.
సో గైస్ అండ్ అయితే మా అమ్మ అయితే నాకు ఒకటైతే కొనిపించింది అనమాట. గేమింగ్ ఛానల్ ఓపెన్ చేయాలంటే పీసీ అయితే ఉండాలి కదా. సో గైస్ మా అమ్మ చాలా thanks mummy, thanks. చేయగలను మమ్మీ, చేయగలను.
మీరు thanks చెప్తున్నా, మీరు
so ట్యాబు కాలా వాడికి మొప్పించుకుంటారు మా ఇంట్లో, అట్లా ఉంటారు అనమాట మా ఇంట్లో.
Thanks చెప్తారా, కాలు మొక్కుతారా? ఏం కాదు
సో చూసుకుంటే అయితే మేము ఎందుకు మొక్క మాటలు పెట్టింది అంటే, నేను ఎప్పటి నుంచో సారీ ఏమంటారో మళ్ళీ ఫోన్ ఎప్పటి నుంచో అడుగుతుంది, అంటే ఫోన్ ఇప్పకుండా బాబు వానికి సిస్టమ్ ఎట్లా ఇప్పిస్తున్నా అని చెప్పి అలిగింది అనమాట.
అది అది అంటే
ఏ పెట్టే మాట్లాడాలను ఏంది ఏంది చూడు, ఆడ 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 ఆడ.
సరేరా, ఇప్పుడు మనం హ్యాపీ మూడ్ ఉన్నాం, ఇక ఆలీ పుష్ చేద్దాం, టైం పడుతుంది. ఇప్పుడు ఇది గేమింగ్ ఛానల్ అన్నది Babbu ఒక్కడి కోసం కాదు కదా, అందులో ఏదైనా ఇన్కమ్ వస్తే వీళ్ళ కోసమే కదా, ఇల్లు సర్వే అవ్వడానికే కదా, అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఏయ్ చూసినా నీకన్నా మమ్మీకి నీకన్నా నేనే కూర్చున్నా.
సరే ఇచ్చే ఇప్పుడు ఆమె సతాయించకు, రే కళ్ళ నీరు వచ్చేస్తుంది, వదిలేస్తుంది. ఇచ్చే ఆమెకి ఇచ్చే.
మూసుకొని కాదు వెళ్ళిపోయిడికి. అరే మళ్ళీ నీకోసమే తీసుకుని పెట్టే సిస్టము.
అరే
అరే ట్రా లోపట్రా. అగో గాయస్ గాయస్ ఆ సిస్టమ్ చూపిస్తా.
అందులో కూడా గేమ్ ఆడొచ్చు. అట్లా చెయ్యొచ్చు పిల్ల, ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇంట్లో ఆడపిల్లలు అట్లా ఉండొద్దు లేదు.
సో చూసుకుంటే మన గంగన గంగన
నేను చెప్పండి, ఇంట్లో ఏదైనా మంచి చేయాలనుకున్న రోజు ఆ ఇంటికి సంబంధించిన ఆడపిల్లలు ఇట్లా మాడుమొహం వేసుకొని కూర్చుంటే మంచి జరుగుతుందా?
ఆడదే ఆధారం ఆమె.
ఇది ఇప్పుడు ఈడు ఏది చేసినా కూడా ఇంటి నలుగురు కోసం కదా చేస్తున్నాడు.
సో చూసుకుని అయితే ఇటు ఇటు
ఆమెకి ఇప్పిస్తాను అన్నాను, కానీ కొంచెం టైం పడుతుందమ్మా, ఇప్పిస్తానని చెప్పాను. టైం పడుతుంది, ఇప్పించను అనట్లేదు. నేను చెప్పాను అందాక నీకు సేఫ్టీ కోసం అయితే ఓ 10,000 రూపాయలు ఫోన్ తెచ్చుకుంటే ఆమె ఐఫోనే కావాలని కూర్చుంది.
సరే
నాకొద్దు, నా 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 నాకొద్దు.
సర్లేదా, ఇగో ఇది ఇంటికి ఇప్పుడు ఒక మంచి పని కోసం అది స్టార్ట్ చేస్తున్నాము.
సరే గంగన.
ఇంట్లో ఆడపిల్లలు ఇట్లా డల్ ఉండకూడదు, సరే అర్థం చేసుకోలేదు.
సో చూసాం. సో గైస్ ఇప్పుడైతే మీకు అయితే ఇష్టమైనది చూపిస్తాను అనమాట. నాకు గంగన ఫస్ట్ గేమ్ ఆడతా. ఇగో ఇట్రా ఇట్రా. సో నీకు వచ్చా సిస్టమ్? నీకు వచ్చా గేమ్?
అవన్నీ వచ్చినా చిన్నప్పుడు ఆడినా.
ఇంత టాలెంటెడ్ ఉన్నా.
సో
గంగు జర నీ దోస్తుకి చెప్పొచ్చు కదా.
రమ్మన్ రమ్మన్
రామా జల్దీ
దోస్తులు దోస్తులు అని కాదు, ఇట్లా బాధలో ఉన్నప్పుడు చెప్పాలా, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవాలమ్మా అని.
రామ పోదాం లోపలికి.
బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, ఫ్రెండ్స్ బాధలో ఉంటే పట్టించుకోరు, ఇంకా పైన చేడిపించి నీకుంటారు.
ఓ రేడిపించిరా అంట ఆమెకి రమ్మని అప్పటికనే చెప్తున్నా, నేనే వస్తలేదా?
నువ్వే. సో గైస్ ఇప్పుడైతే మనం సో చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నాం అనమాట.
ఎగ్జాక్ట్
నువ్వు ఉంటావు లేరా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో గంగా ఆడబెట్టు
వస్తుందంట, తీసుకురా వస్తుందా?
వస్తుంది.
ఏంది
కాళ్ళు తీసుకెళ్దాం.
అరే
అంటే నాకనేది కూడా ఆమె దానికి.
ఏ కొంచెం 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 మంచి నవ్వుతురా లే.
అరే నువ్వు రాదు
నేను రాను.
ఇప్పుడు మీకు అదేంటి రే, అదే గేమింగ్ సిస్టమ్ ని మా మల్లుయే
మరీ ఇంత ఎక్కువ వస్తుంది.
చెప్పు పడుతుంది నీకు.
పరిచయం చేస్తుంది.
రారా భయ్, మళ్ళీతో ఓపెన్ చెప్పి రా భయ్.
ఏంటిది ఖరాబ్ అవుతుంది, జల్దీ ఖరాబ్ అవుతుంది అన్న.
సిస్టమ్ నడు
అన్నయ్య నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను.
మళ్ళీ అయితే ఏడుస్తాను అనమాట మీకు ఫోన్ ఇప్పేయాలని.
నువ్వు ఇట్లా పని చేయకు. బాబు గారికి నువ్వు ఇప్పించినా అండి సిస్టమ్? సిస్టమ్ నువ్వు ఇప్పించినా?
మమ్మీని ఇప్పించింది,
నేను ఒక్కదాన్ని అంటే అది ఆడి కష్టం, అందరి కష్టం.
అది కష్టం కాదు, మా అమ్మ మమ్మీ ఇప్పించింది.
సరే అండి, ఒకటి కొన్నావు కదా నిన్న మొన్న అయితే ఒక ఆశ పెట్టినావు కదా ఫోన్ ఇప్పిస్తాను.
సరే మళ్ళీకి పైసలు ఉన్నప్పుడు తీసుకుందాం మమ్మీ, ఇప్పుడు వద్దు, పైసలు లేవు, జోబులు ఖాళీ, అసలు ఏం లేవు మా దగ్గర. ఆయన కూడా అర్థం చేసుకోవట్లేదు మళ్ళీ, ఏం చేద్దాం ఏం అర్థమవుతలేదు. సో ఇప్పుడైతే
ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
సో గైస్ మనం లోపల పోదాము. గైస్ ఇప్పుడైతే మనం సిస్టమ్ అయితే చూపిస్తాను అనమాట మీకు.
రా
అయ్యా జరుగు జరుగు జరుగు.
లేగు.
ఏంది అమ్మ ఇన్ని బొట్లు పెట్టినావు అన్న, బొట్లు చూడనా?
ఏ బొట్లు పెట్టాలరా మళ్ళా.
మౌస్ కూడా రెండు బొట్లు పెట్టింది మా మమ్మీ.
వచ్చే ఈమె పట్టించలేమురా ఈమె చేతోటి.
ఆమె తెలియరా
గైస్
నా చెయ్యి అదృష్టం తెలుసా.
వాళ్ళ అక్క ఆమె కలిపి
అవునా? ఎవరు చెప్పారు?
సో గైస్ చూసుకుంటే మా అమ్మ అయితే అన్ని బొట్లతో నింపేసింది అనమాట ఈరోజు. మమ్మీ మమ్మీ సిస్టమ్ ఆన్ చేయండి, సిస్టమ్ ఆన్ చేయండి.
అది ఈడ కూడా బొట్టు పెట్టిందా?
నువ్వు నుండి మల్లక్కలతో అని చెప్పి దా మల్లు తేజక్క నవ్వుతూ జర ఏది ఒకసారి కెమెరా స్మైలీ
మళ్ళొక్కలా ఏడుసుకుడు అయితే కాదు.
నా ముఖం అట్లనే ఉంటుంది.
నవ్వుతూ చెప్పింది నీకే, నవ్వుతూ రే ఆగమని చెప్పినా కదా.
ఆన్
ఆడే కాదు ఈడ ఆన్ చేయాల్సింది, అది జస్ట్ పవర్ వేసిన అంతే.
చేనా? ఆన్ చేయనా?
ఇట్రా ఇట్రా నవ్వుతూ నువ్వు ఏం చేయాల్సి.
స్మైల్ తో ఓపెన్ చెయ్యండి, అది చేసేది ఆడొక్కడి కోసం కాదు.
3 2 1 స్టార్ట్.
లైట్లు లైట్లు ఉన్నాయి మా కాడ, మన కాడ.
లైట్ ఆఫ్ చేసిందిరా.
అరే లైట్లు కనిపిద్దా గంగాన? అరే గైస్ కానీ
అరే ఇప్పుడు మ్యారియో గిరి వస్తారా బాధ గేమ్లు?
లైట్ లైట్ లైట్
నేను అసలుకే కనిపించాలి, లైట్ ఉంటేనే సగం లైట్ బాగా
ఏదో చూద్దాం అసలు కెమెరా కన్నుపోయి పెట్ట
నువ్వు కూడా కనిపించవాడిని.
కనిపిస్తా మమ్మీ.
ఉండు ఏది
అయ్యో మమ్మ నువ్వు కనిపిస్తావు.
ఏ ఫ్లాష్
అవునా?
సో గైస్ ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే గంగన ఫస్ట్ గేమ్ ఎవరు ఆడతారు? నువ్వు ఆడతావా, మా అమ్మ ఆడతావా?
మళ్ళీ నడిపి.
మళ్ళీతో ఆడిపించరా,
నాకు రాదు.
మళ్ళా ఆడిపి,
సో గైస్ ఇప్పుడు వచ్చేసి
నీకు గేమ్ అంటే రాదా? ఆట వస్తుందా? ఆడిపి.
సరే సరే
సరే లేకపోతే నాతో ఆడిపివా
నేను ఆడతా, నేను ఆడతా.
నీతోనే ఆడిపిస్తా. కానీ గైస్ ఇప్పుడైతే మనం త్వరలో అయితే ఒక కొత్త గేమింగ్ ఛానల్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఎవరెవరైతే నా పరేషన్ బాబు సబ్స్క్రైబర్స్ కానీ, బాబు ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ కానీ, అంటే అందరూ ఎప్పుడు అడగలేదు, మళ్ళా ఛానల్ తర్వాత ఇప్పుడు అడుగుతున్నాము. సో గైస్ నా కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా క్రియేట్ చేయలేదు, క్రియేట్ చేసినాక చెప్తా అనమాట. ఛానల్ ఒక వీడియో అయితే పెడతా స్పెషల్గా. సో గైస్ ఇప్పుడైతే మనము ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఇగో ఇట్లా బటన్ వత్తాలన్నమాట మా పీసీకి. మా అమ్మ మొత్తం బొట్లతో నింపేసింది, ఇగో బొట్లతో నింపేసింది అనమాట మొత్తము. ఇగో దీనికి బొట్లు మౌస్కి ఎవరైనా పెడతారు గైస్ బొట్లు. ఇగో మౌస్కి కూడా బొట్లు పెట్టి, అరే మమ్మీ పచ్చిగా ఉంది మమ్మీ మొత్తం. ఇగో మొత్తం మౌస్కి కూడా పెట్టేసి అనమాట మనము బొట్లు. సో మొత్తం అంతా సెటప్ చేసుకొని వీడియో అయితే చేస్తున్నా. కాకపోతే మా అక్క చాలా బాధపడుతుంది.
సరిగా తీసుకున్నాను.
ఎందుకు అంత బాధపడుతుంది మమ్మీ మళ్ళీ?
అని చెప్పాను కదరా, ఫోన్ ఐఫోనే కావాలని పట్టు పట్టు కూస్తుందని.
సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం సిస్టమ్లో ఆడాము, ఫోన్ నుంచి ఫోన్లో ఆడతాం అనమాట. ఫోన్ నుంచి సిస్టమ్ లైవ్ పెడతా, అది ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. వెబ్ క్యామ్ తెచ్చుకో, ఇంకా వెబ్ క్యామ్ పెట్టాలా, అవి పెట్టాలా, చాలా పెట్టాలి ఇంకా. ఇప్పుడైతే చిన్నగా మనము ఏం చేద్దామంటే ఫస్ట్ మన వీడియోని చూద్దాం ఒకటి.
వీడియో చూస్తావా?
ఆడబెట్టు.
ఏందన్నా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంపింది పాపం.
సో గైస్ ఇది వచ్చేసి యూట్యూబ్ అనమాట.
అంత షో కూడా ఏమద్దు పాపం, మా లేక లేక సిస్టమ్ తెచ్చుకుంటే ముఖం ఎట్లా పెట్టినావు?
మమ్మీ ఏంది మమ్మీ ఇట్లా ఏడుపు, ఇట్లా ఏడుస్తే ఎట్లా మమ్మీ?
అరే కొన్నది మీ
వద్దా మమ్మీ? సరే అమ్మాయి మమ్మీ సిస్టమ్ వద్దు.
ఫస్ట్ గణేశుడి పాట పెట్టు.
గురించే
ఏంద్రా తెచ్చిన రోజే మాటలు అమ్మేయండి చెయ్యండి. ఒక మంచి పని కోసం తెచ్చినప్పుడు ఏదైనా మంచిగా మాట్లాడాలి, నెగిటివ్గా మాట్లాడద్దు.
చక్కగా ఉండాలా, మంచిగా మాట్లాడాలా. ముఖాలు ఇట్లా పెట్టుకుంటే ఎడికనైతా అండి.
వీళ్ళు ఎప్పుడు ఇట్లానే చేస్తారు ఏదైనా.
ఇప్పుడు చంప పడుతుంది మరి.
ఎందుకు చెంపగలుగుతుంది అంటే చెంపగలుగుతుంది. సో గైస్ మనం ఇంకా ఒక రింగ్ లైట్ కొనుక్కోవాలా, బ్యాక్గ్రౌండ్లో ఒక బట్ట కొనుక్కోవాలి గ్రీన్ కలర్ది మస్తు ఉంది.
బట్ట ఎందుకు కట్టబాటు కూర్చోడు, తగ్గనే ఉంటుంది కదా.
అయిపోదా? ఓకే ఇంకా ఇంకా ఏం మాట్లాడాలా నాకు వచ్చు.
అరే ఫస్ట్ గణేశుడి పాట పెట్టు.
ఫస్ట్ గణేశన్ సాంగ్ పెట్టు, నువ్వు గణపతి పాట పెట్టు.
కానీ గణేషన్ సాంగ్ అంటారా? ఓకే మా డాడీ గణపతి సాంగ్ వింటుండే.
రోజు పొద్దులాగానే వీళ్ళ డాడీ గణపతి సాంగే పెడుతుండే, అలాంటిది వీళ్ళు ఇవన్నీ మార్చేశారు.
అగో అదే చూడ ఏం కొడుతుండో.
సో గైస్ ఈ సాంగ్ అయితే వింటుండే అనమాట మా డాడీ అప్పట్లో.
సాంగ్.
సౌండ్ పెంచాలా? ఓకే
అది మ్యారియో లేదా? అది మ్యారియో కాదు అది.
మ్యారేజ్ ఇదేనా గంగనా?
అది.
సోనిక్ సోనిక్ పెట్టరా, సోనిక్.
సోనిక్ గేమా? సోనిక్ ఏందన్నా? సోనిక్
మీకు తెలియదు ఇవన్నీ. అరే చిన్నప్పుడు జ్ఞాపకాలు రా అవన్నీ.
నేను ఏం గేమ్లో ఆడలేనా?
నువ్వు ఆడలేదా? నువ్వు గేమ్ అదే అదేరా.
ఏందిదా? ఇదా?
అదే మొత్తం కాయిన్స్ మొత్తం చెప్పు.
లేకు లేకు, గంగా ఆడుతుంది.
వెళ్ళేసా.
మరి పెట్టారా ఫస్ట్?
అరే ఆగు, డౌన్లోడ్ అయ్యా గాయస్, నేను గేమ్ డౌన్లోడ్ చేయలేదు నేను.
అరే గేములు రావా అన్నా నీకు?
నాకు నేనేం గేమ్ ఆడలే.
నెత్తి ఉంగరీలు నెత్తి
అయ్యా ఏం ఇంత లేట్ అవుతుంది?
ఒంగు ఒంగు అవుతుంది.
ఏ
మాటలు చాలా వస్తుంది నీకు.
ఒంగి తీసుకో.
వంగి తీయాల పడేసినప్పుడు.
తీస్తా.
ఇది ఎందుకు లేపు?
అయ్యా అయ్యా నువ్వు చెయ్యి.
అది అది లేపకుండా
ఆగా నువ్వు మీరు చేయి.
ఉంది.
ఇక ఇట్లా అంటే ఇట్లా.
ఏదో వీళ్ళు ఇట్లా మజాక్ ఆడుతున్నారు పోనీ, ఇట్లా ఉంటే నాదా తప్పు చెప్పు.
మన ఇద్దరం ఒకలాగే ఉన్నాం కదా.
ఏమంటే నువ్వెప్పుడు వాళ్ళకి సైగలు చేసినావు, మెల్ల వాళ్ళు దొరికిందేమో కానీ ఏం కామెడీ ఇది?
ఏదో అప్పుడప్పుడు కామెడీ చేస్తాం. నువ్వు చేస్తే మేము తీసుకోవట్లే.
అంత మంచిగా చేస్తున్నాడు, ఇంత పైసలు పెట్టి కొంటే ముఖాలు ఎట్లా పడితే అట్లా పెడితే ఎట్లుంటుంది అంటే ఎవరికైనా.
చంపు పడుతుంది కదా నేను ఎక్కువ మంచిగా ఉన్నానా నేను?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నిటికీ? మంచిగుందా అంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఒక మాట.
ఆమె మంచిగున్నప్పుడు ఎట్లుంటుందో నీకు మనకు తెలీదా?
ఇప్పుడు అట్లా పెట్టవద్దు ముఖాలు తెలుసా, మనకు తెలియదు.
మంచినప్పుడు ఎంత గయ గయ ఉరుతుంది.
నిన్న ఫోన్ గురించి ఎట్లా పడు సోఫా మీద ఏం కొట్టినావా ఏంది?
10,000కు కూడా వస్తుంది ఫోన్ అంట.
10,000 కడుగుతా ఫోను.
అయిపోయింది.
అయిపోయింది. ఈడ చూడు ఫస్ట్ అలా మాట్లాడు.
అవును, ఒక మాట. సరే గంగనా గంగనా గంగనా
అర్థమైందా? అర్థమైందా?
మూసుకొని గేమ్ ఆడు ఫస్ట్.
గంగనా గంగనా మ్యారీ ఆడదా?
ఆడబెట్టే పెట్టు, మ్యారీ పెట్టు. సౌండ్ కావాలి, విత్ సౌండ్.
ఇది సౌండే అన్న.
ఇప్పుడు చూడరు మ్యారీ ఊరికే అదే గేమ్ ఆడుతారు ఇంట్లో కూర్చొని వీళ్ళు.
డోర్ గీకేస్తుందమ్మా.
అంత బాగుంటుందా?
అరే అంటే మస్తు ఉంటుంది, అలా మనకి పైసలు కూడా వస్తాయి తెలుసా.
అయితే నిజంగా ఆడుతుంది మా అమ్మ.
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
ఇక గైస్ ఇప్పుడు ఏదో మ్యారీ అంట గేమ్ చూద్దాం గంగన ఎట్లా ఆడతాడు. నీకు వచ్చా గంగన? ఇక ఆడు ఆడు.
వచ్చినా
అద్దుగా మీ కళ
చైర్ ఆపుతుందా? చైర్ ఆపుతుందా?
అవు గంగన చేయదు.
మళ్ళా ఆడుతున్నారు
అరే నన్ను చూస్తలేవా? అన్ననే చూస్తలే.
ఈడ నీకు ఇది ఉన్నది ఎందుకు మళ్ళీ?
ఏది అది నేను పెట్టుకున్నాను.
ఏ ఇంతవరకు కొరగాలన్నా?
ఏదిరా గేమ్ ఆన్ చేయి.
అరే
అయ్యో 35 ప్లస్.
అరే ఇది పాగలా
నీ ఏజ్ ఎంత?
28
కాదు, వచ్చింది అక్కడ 35 అని.
18.
18
ఏజ్ కదా.
18 పెట్టుకున్నావా?
అవును ఏంట్రా నాయన జల్లి ఆగం చేస్తున్నావు మొత్తము. ఆడ ఏడుపుస్తూ ఏడుస్తున్నా ఏందో నాయన ఇక్కడ కూర్చున్నా ముందే చెప్పురి.
సరే అన్న.
చూసుకున్నా ఓ అమ్మ తెలంగాణ కోడుకోయిందిరా నాయన సిస్టమ్ మీద కూర్చున్నా అంటే చెప్పాల ఉంది.
అవును, మాకు అట్లాంటివి ఏముండవు.
సౌండ్ అనిపించింది కాపీ పడతారు సౌండ్.
మీకుంటాయి.
ఎట్లా సౌండ్ తక్కువరా, ఆగరా సౌండ్ తక్కువరా కొడతా, ఇది ఎన్నో ఉంటుందిరా.
జడ్డు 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 ఇంకా స్పేస్.
అరే ఏ జరుగు
ఆగనా దీంతోనే
రా.
దీంతో అనాలన్నా దీంతో
అవునా నువ్వు ఆడుతున్నావు నేను ఆడుతున్నా నాకు అర్థమైంది.
సరే ఆగా. ఎట్లా
పక్కకు పక్కకు.
పక్కకి
ఏ వదలేదు ఇది. దీంతో నాడు జర్రా.
దీంతో నాన్న దుంకు దుంకు.
ఎగురుతలేడు రైడు.
ఇది ఎలా ఉంది తెలుసా? టెంపుల్ రన్ గేమ్ లాగా ఉంది.
అట్లా అంటే అలా డాడీది గేమ్.
డాడీ
ఏం పని చేస్తలేవురా బాబు, సిస్టమ్ ఏం కొన్నావురా భయ్ నువ్వు?
అరే ఆగనా, నీకు దుంకాలంటే ఇట్లా
నీకు వాటర్ నీకు వస్తున్నాయి.
వస్తుంది వస్తుంది బేట, వస్తుంది. ఆగు, ఇగో ఇగో ఇగో, ఆ రైట్.
అర్థమైందా?
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి. నాకన్నా ఎక్కువ కానీ తీస్తారు ఎవరైనా?
నేను తీస్తా, నేను తీస్తా.
తీస్తారా? ఫస్ట్ నుంచి ఆడదాం రా, ఫస్ట్ నుంచి ఆడదాం.
అయిపోయింది నీ ఛాన్స్ అయిపోయింది.
ఫస్ట్ సరే,
ఏంటి కొడుకు ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆడతా చూడు ఎట్లా చేస్తున్నా.
ఇందా సరే ట్రైల్ అన్నమాట అది.
ఇప్పుడు రాయలు, ఇప్పుడు చూడు, ఇప్పుడు రియల్. అగో చూడు ఎన్ని కాళ్ళు వస్తుంది వచ్చానే. అగో
స్టార్టింగ్ కాబట్టి వస్తాయి అన్ని.
చూడు బేటే, నువ్వు ఆగు. ఇప్పుడు ఓపిక వాడు. అరే మళ్ళీ స్టార్ట్ చేయరా బాబు. ఆ వచ్చి చూడు, ఇప్పుడు చూడురా. అరే మాకు తెలుసురా భయ్.
జడ్డొత్తు బూస్ట్.
ఇదేంది? అగో చూడు ఎంత స్పీడ్ పోతున్నావు.
నువ్వు నేను వచ్చిన అది
ఓ బేటే, ఏ ఇది అది తాయినా విడేయడు
నీ అంటాడు నాడు తాగినాడు. అరే బిడ్డే మస్తు అనకంగా వచ్చా నీకు.
వాళ్ళ. అరే చూడరా, అరే ఇంతకన్నా తక్కువ వచ్చినాయి రా కాయలు. 130 కాయిన్స్. ఇప్పుడు మీరు ఎవరైనా ఆడురా చూస్తా.
మళ్ళీ నువ్వు వాడు మళ్ళీ.
ఫస్ట్ మాత్రం నేను ఆడతాను.
రాది ఎందుకు
సరే
ఆడబిడ్డ. 130 కాయిన్స్ ఉన్నారు.
ఏందిరా?
ఏ దూరి ఆడాడు చెప్పినా. అరే ఇంకేం లేదు రారా.
మళ్ళీ స్టార్టింగ్ అండి, స్టార్టింగ్.
ఎందుకు మళ్ళా
నీకు ట్రైల్ ఇవ్వలేదా? నీకు ట్రైల్ ఇచ్చారుగా,
ఇంకొకరికి లేవు చూడు ట్రయల్,
ఆడపిల్లలకు కూడా ఇవ్వాలా?
అందుకే ఇచ్చిన వానికి. అరే చూడరా అవి పెట్టేస్తుంది ఏది వాడితే వస్తుంది మనకి చూడరా. అరే మనం కూడా గేమ్ ఆడాలి మంచిది. అయిపోయి నాటి ఆ రాత్రి అంతా తినే అనుకుంటాం చూడు మేము గేమ్ ఆడుకున్నా. ఇలా ఎట్లా చేసి 1000 కాయలు కొట్టేదాకా నిద్రపోతున్నా నేను. ఉన్నాడా అన్నాడు.
ఏ అమ్మాయి ఏమేమో అడుగుతుంది అప్గ్రేడ్ అంటే ఇది.
మనం ఆడతాం అన్న అడిగి భయపడుతుంది. అర్థమైందా? నవ్వొస్తుందా? అయ్యా నవ్వి రాతాకి అమ్మ తల్లి.
చూడు నా కొడుకు ఆడుతున్నాడు.
మీ కొడుకునే వస్తున్నాం. మీ కొడుకు ఆడతలే, ఆడ గ్రాఫిక్స్ అది పెట్టినాడ.
ఏం పెట్టలే.
ఇది ఇంత స్పీడ్, అరే ఇంత స్పీడ్ అవుతున్నాడు వీడు.
నువ్వు కూడా ఇంట్లో కదా పెట్టావు.
అలా పోరా నాగారే
అదొక తీసుకుని
తాత డూరి.
రే అక్కడ ఇట్లా కింద పడుకోవాలి రా అక్కడ.
ఎన్ని కాయలు రా, ఎన్ని కాయలు?
పడకాల పడకాల
అయిపోయింది.
జల్ది కూర్చో.
లే అయిపోయింది ఛాన్స్, 2 టైమ్స్ అయిపోయింది.
సో గైస్ నాకైతే 87 కాయిన్స్, సారీ 130 కాయిన్స్ డబల్ అయినాయి 130 కాయిన్స్.
65.
వీటికి అయితే 26 కాయిన్స్ ఓన్లీ.
అవన్నీ ఆఫర్ ఇచ్చిండు ఆడు గేమ్.
ఇగో ఇంకొక కాయిన్ కూర్చుంటుంది చూడు.
మళ్ళీ నువ్వు 135 రీచ్ చెయ్యి.
ఏమొత్తా
135 రీచ్ అయ్యాలి.
సరే ఇప్పుడు నెక్స్ట్
ఒకటి ఏది ఇది ఇగో
అదే
అబ్బా ఇగో నేను ఇందాక కొట్టిన ఇప్పుడు వచ్చినాయి బోనస్
పైసలు వచ్చినాయి మళ్ళీ
అబ్బా ఎంత వచ్చినాయి ఇప్పుడు?
100.
నా
ఇప్పుడు చూడు నువ్వు మా మళ్ళీ ఎట్లా ఆడుతుందో.
ఓహో అమ్మ తల్లి,
మళ్ళీ ఇది 6 ఇది
చూసినా మాకు
సెలెక్ట్ ఆమె పెట్టుకుంది ఆడపిల్లని.
నీకెట్లా తెలుసు? ఆడు ఆడు ఉరుకో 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 ఉరుకో.
ఫోన్లో లాగేం ఈగేం ఆడుతున్నట్రుగా. ఏ మళ్ళీ ఎట్లా ఉంటుందో.
మళ్ళీ పక్కన కాయిన్స్.
ఓ ఐఫోన్ పోతుంది చూడు పక్కకి.
దుంకు దుంకు దుంకు.
అరే మనం మాట్లాడుకుంటే
చెప్పు చెప్పు.
మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది గేమ్?
మంచిగా
అరే
డబుల్ కాయిన్స్ అవుతున్నాయి.
అయిపోయింది, చచ్చిపోయింది. అరే బిడ్డే 7 కాయిన్లే వేసింది నా అప్పటి నుంచి.
అయ్యో మళ్ళీ ఉత్తకి అన్ని కాయిన్స్ పోతున్నాయి.
6 కాయలు మళ్ళా ఉన్న కాయలు అన్నీ నేను తిన్నా.
ఏ కాయిన్లన్నీ వెళ్ళిపోయి అదేదో క్లిక్ చేసి
చిన్న తిన్నాను మరి. మళ్ళీ వచ్చింది. ఆగు, ఇంకా అయిపోలే.
అరే అయిపోలేరు బయట గేమ్.
చూసాం చూసాం ఎన్ని కాయిన్లు.
అప్పుడు వస్తున్నాయి ఇప్పుడు.
నేను
ఇంకో ఛాన్స్ ఇయ్యరు.
అందరికి ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చారు కదా.
లవ్వు లవ్వు లవ్వమ్మా పెద్ద తల్లి లవ్వు.
రెండు గేమ్లు ఆడినా లేవు.
వాటి ఎక్కడ ఆట ఇది?
రెండు రెండు గేమ్లు వచ్చినాయి నాకు.
అన్ని ఆడినవు, 2 ఆటలు ఆడినవు, 2 ఆటలు సంపాదించావు, 10 కాయలు కూడా సంపాదించలేవు చక్క. ఓ వేరే గేమ్ పెట్టుకుంది రాబాయ్ ఆమె.
ఏ గేమ్
అది ఏ రెడీ చేసేస్తుంది.
డ్రాక్ టు ప్లే ఆట చదవని కూడా వస్తుంది ఆమెకి.
ఇది? ఇంకేమైనా ఏమైంది? వెళ్ళిపోయిందా?
సరే ఇక తేజుకు ఒకసారి ఇచ్చి ఆపేయండి.
ఏడి వెళ్ళిపోయిందా?
సో గాయస్ మొత్తానికి అయితే గేమ్స్ అయితే ఆడికి మంచిగా వస్తుంది. కానీ నాతో అయితే ఇద్దరు ఓడిపోయారు.
జరుగు జరుగు జరుగు.
సో మా బబ్బు గారిని కొత్త ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, పరేషాన్ Babbu 07 ఉన్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్త Babbu ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని, ఆడు మంచి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుండే ఇలా.
రాంగ్ వద్దు.
నాకు తెలిసి మీ అందరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచిగా అరే అందరు నేర్పిస్తాం మన గేమ్ పక్కా.
నేర్పిస్తా. సో అందరైతే ఎంటర్టైన్ చేసుకుంటా ఒకట.
డైలీ ఒక సబ్స్క్రైబర్ తెచ్చి గేమ్ ఆడిపోయాను మనం.
ఏ ఇప్పుడు తేజ ఆడింది చూపించండి రా పాపం, అది ఫీల్ అవుతుంది కదా.
సరే సరే చూపిస్తా. లేదు లేదు ఏ పెట్టకూడదు, వేస్ట్. ఏ ఖరాబ్ అయిపోతే మొత్తం.
వద్దు, తేజను కూడా చూపించండి. అవి చూడు ఎంత మంచిగా ఆడుతుందో.
అరే మమ్మీ నేను పంద అంటుంది ఇందాక అన్నాడు.
చూసినా నా కాయిన్స్ అప్పుడే 30 పెరిగినాయి.
నీకు సౌండ్ వస్తలేదు
అవు ఆపేసినాం.
ఆపేసిండు.
ఎందుకు?
చూసాం చూసాం ఎన్ని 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 అరే బిడ్డే 50
సైలెంట్ కిల్లర్ ఏమో నువ్వు.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే.
అరే 58 కిలో వచ్చింది మీకు.
మీరు తేజ
వెళ్ళిపోయినాయి.
తల్ల పెట్టింది రా సూదిరా.
అయ్యా
అయితే మళ్ళీ ఇందాక నువ్వు కూడా సూదిలో దుంకినావు.
అందుకనే కాయిన్స్ అని పోయినా.
22 22 నీకు.
స్పేస్ వద్దు, స్పేస్ వద్దు.
నాకు అది బొమ్మ అట్లా కనిపించడం వల్ల ఏ మ్యూజిక్ గుర్తొస్తుంది తెలుసా? అది అప్పుడు డింగ్ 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 అని మ్యూజిక్ వస్తుంటే చూడు, గుర్తొచ్చిందా?
అదా crazy frog, crazy frog.
ఆ మ్యూజిక్ గుర్తొస్తుంది.
టింగ్ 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 టింగ్.
అబ్బో
డింగ్ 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 అని ఏడిది ఖరాబ్ చేస్తా.
అరే చీటింగ్ లెక్క చేయొద్దు చెప్తున్నా.
అయితే నువ్వు ఆడుతున్నావు బాగానే మళ్ళా. అరే 32 నా 103 దాటు చూస్తా.
103 ఏడగొట్టినాను.
అయ్యి
అరే.
ఖరాబ్ చేసి ఏ కాదు, ఖరాబ్ కాదు,
సైలెంట్ ఆపితే ఖరాబ్ అవుతుంది. ఏం చెప్పాలా ఏంది
అరే ఖరాబ్ కాదు.
కొడగొడుతుంది మనిషి.
సో గైస్ చూసుకుని అయితే ఇది సిస్టమ్ అన్నమాట.
సో ఎట్లా తేజ్ కూడా ఓడిపోతాయని చెప్పి ముందే ఆడు తీసేసిండు.
రిటర్న్ చేయాలి అసలు మర్చిపోయి టక్కున వచ్చేసిన. నేనైతే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాక డైలీ టైం తీసుకొని నైట్ టైం ఒక గంట 2 గంటలు టైం తీసుకొని లైవ్ పెడతా అనమాట. లైవే కాకుండా దాంట్లో కంటెంట్ వీడియోలు కానీ, అంటే మనం మళ్ళీ పాత మనం తెస్తాం అనమాట. ఇలా అంటే గేమింగ్ ఛానల్ ఇప్పటిదాకా ఏమంటారు, నాకు ఇప్పటిదాకా అంత ఐడియా లేదు, బట్ నాకు ముందు నుంచి ఉంది ఓపెన్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. Thanks mummy. కాలువ కదా
ఇంతకు ఇంత, ఇంతకు ఇంత.
కానీ అట్లా కాదండి, బాధ ఏంటంటే పాపం ఐఫోనే పాపం
నా ఐఫోన్.
నువ్వు మళ్ళీ.
పోతున్నా.
గైస్ మనమైతే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాం అన్నమాట. చలో బాయ్.